హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి నటించి దర్శకత్వం వహించిన కాంతారః చాప్టర్ 1 బాక్సాఫీసు వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. దసరా కానుకగా విడుదలైన ఈ చిత్రం రెండో రోజులోనే 100 కోట్ల రూపాయలు మార్కును దాటి రికార్డు సృష్టించింది. వసూళ్ల జోరు చూపిస్తూ 200 కోట్ల వైపు దూసుకెళ్తోంది. రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించిన మూవీ కాంతారః చాప్టర్ 1. దసరా కానుకగా విడుదలైన ఈ మూవీ బాక్సాఫీసు వద్ద రచ్చ చేస్తోంది. మంచి వసూళ్ల దిశగా వెళ్తోంది. ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించింది. గుల్షన్ దేవయ్య, జయరాం నెగటివ్ రోల్స్ చేశారు. ఈ సినిమాకి కన్నడలో మంచి టాక్ వచ్చింది. కానీ తెలుగులో మిశ్రమ స్పందన లభించింది. కాంతార మూవీ స్థాయిలో లేదనే టాక్ వినిపించింది. కాకపోతే ఫస్ట్ డే మంచి వసూళ్లని రాబట్టింది. ఊహించని కలెక్షన్లు రావడం విశేషం. విడుదలైన రోజే కాంతార చాప్టర్ 1 మొదటి రోజు 87 కోట్ల రూపాయలు వసూలు చేసింది. రెండో రోజే 100 కోట్ల క్లబ్లో చేరింది. ఇండియాలో సినిమా అంచనా కలెక్షన్ 106 కోట్ల రూపాయలు. ప్రపంచవ్యాప్తంగా 115 కోట్ల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉంది. ఇంత వేగంగా 100 కోట్ల క్లబ్లో చేరిన రెండో కన్నడ సినిమాగా కాంతార 1 నిలిచింది. కర్ణాటకలో మొదటి రోజు 32.7 కోట్లు వసూలు చేసి కేజీఎఫ్ 2 రికార్డును బద్దలు కొట్టింది. కన్నడ చిత్ర పరిశ్రమలో ఈ స్థాయి కలెక్షన్లు సాధించిన తొలి సినిమాగా కాంతార చాప్టర్ 1 నిలిచింది. రెండో రోజు కూడా మంచి వసూళ్లు రాబట్టింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రెండో రోజు 49 కోట్ల రూపాయలు వరకు వసూలు చేసిందని సమాచారం. మొత్తంగా ఇది ఇండియాలోనే 106 కోట్ల రూపాయలు నెట్ వచ్చాయట. కాంతార 2 మూవీ ప్రస్తుతం వసూళ్ల జోరు చూపిస్తోంది. వీకెండ్ డేస్ కావడంతో కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి. శుక్రవారం గట్టిగా ఆడింది. శనివారం ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆదివారం మూవీకి తిరుగులేదు. ప్రస్తుతం ఈ చిత్రానికి స్పందన చూస్తుంటే ఇది త్వరలోనే 200 కోట్లలో చేరబోతుందని అనిపిస్తుంది. మొదటి వీకెండ్లోనే ఈజీగా 200 కోట్లు దాటబోతుంది. అదే సమయంలో ఈ సినిమా 1000 కోట్ల వరకు వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు, చిత్ర బృందం భావిస్తుంది. లాంగ్ రన్లో మూవీ ఈ టార్గెట్ని రీచ్ చేసుకుంటుందని ఆశిస్తున్నారు. మరి నిజంగానే ఆ టార్గెట్ని చేరుకుంటుందా అనేది చూడాలి. అయితే కన్నడ నుంచి 1000 కోట్లు దాటిన సినిమాగా కేజీఎఫ్ 2 రికార్డు సృష్టించింది. ఆ తర్వాత కాంతార మొదటి భాగం 400 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పుడు కాంతారః చాప్టర్ 1 ఆ రికార్డుని బ్రేక్ చేస్తుందా అనేది చూడాలి. కాంతార 2 తెలుగులోనూ మంచి ఓపెనింగ్స్ని రాబట్టింది. ఇది మొదటి రోజు 16 కోట్ల రూపాయలు గ్రాస్, సుమారు 11 రూపాయలు నెట్ని వసూలు చేసింది. రెండో రోజు కూడా ఫర్వాలేదు. అయితే ఈ చిత్రానికి తెలుగులో మిశ్రమ స్పందన లభించింది. మొదటి పార్ట్ రేంజ్లో లేదనే టాక్ వినిపించింది. దీంతో ఆ ప్రభావం కనిపిస్తోంది. తెలుగులో శనివారం, ఆదివారం వరకు డీసెంట్గానే కలెక్షన్లని రాబట్టే అవకాశం ఉంది. కానీ సోమవారం వసూళ్లని బట్టి ఈ మూవీ సక్సెస్ ఆధారపడి ఉంది. తెలుగులో ఈ చిత్రానికి దాదాపు 90 కోట్ల రూపాయలు వ్యాపారం జరిగిందన్నారు. ఇంకా 80 కోట్ల వరకు నెట్ కలెక్షన్లు రావాలి. ఇది కష్టమనే టాక్ వినిపిస్తోంది. ఏం జరుగుతుందో చూడాలి. కాంతారః చాప్టర్ 1 బాక్సాఫీసు వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది.
వసూళ్ల పరంపర కొనసాగితే రాబోయే రోజుల్లో 200 కోట్లను దాటడంతో పాటు 1000 కోట్ల మార్కును కూడా చేరుకుంటుందని ట్రేడ్ వర్గాలు ఆశిస్తున్నాయి.